రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు రెబ్బవరం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాలో బ్రహ్మరాశి కిరణ్ అనే వారి మొక్కజొన్న చేనులో ఉండడం జరిగింది. వాళ్ళు మా షాప్ నుంచి మొక్కజొన్నలో కత్తెర పురుగు, లద్దె పురుగు నివారణ కోసం మందులు తీసుకొని పిచికారీ చేయడం జరిగింది. కిరణ్, మీరు ఎన్ని ఎకరాలకు ఈ మొక్కజొన్న పురుగు మందు తీసుకున్నారు?
5 ఎకరాలకండి.
5 ఎకరాలకా? ఈ మందుల పేర్లు చెప్పగలుగుతావా?
కంగ్రాట్స్ కంపెనీ వారిది తణుకు, కృషిరాజ్ కంపెనీ వారిది క్రిస్టార్.
కృషి రసాయన వాళ్ళది క్రిస్టారు, కంగ్రాట్స్ వాళ్ళది తణుకు.
తణుకు.
అయితే ఈ రెండు మందులు కలిపి మీరు మందు ఎప్పుడు పిచికారీ చేశారు?
పిచికారీ నిన్న చేసామండి.
నిన్న సాయంత్రమా?
నిన్న సాయంత్రం.
మీకు ఆకు సుడుల లోపల పురుగులు తింటా ఉన్నాయి కదా, ఈ మందు కొట్టిన తర్వాత మళ్ళీ మీరు ఎన్ని గంటల తర్వాత ఈ పురుగులు పోయినాయా లేదా అని చెక్ చేశారు?
అవును. ఒక 2 రోజులు పట్టింది.
ఇప్పుడు నిన్న కొట్టారు కదా, అంటే ఇవాళ ఏమన్నా పురుగులు చనిపోయినట్టు కనబడ్డాయా?
నిన్న కొట్టి రేపైతే రిజల్ట్ బయటపడింది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది 5 ఎకరాలకు ఈ ఎంత ఒక 750 గ్రాములు కొట్టారా? ఇది
700 గ్రాములు,
ఇది ఒక లీటర్న్నర కొట్టిరా?
500 లీటర్న్నర.
చేయి పంపుతోటే కొట్టిరా?
చేపంపుతోటి.
మీకు ఈ మందు కొట్టిన అంటే కొట్టేటప్పుడు అంటే వాసన అట్లా ఏమన్నా వచ్చి ఇబ్బంది అనిపించిందా?
ఏమీ లేదు ఇబ్బంది.
అయితే ఈ మందులు కొట్టడం వల్ల ఏం జరిగిద్దంటే, పురుగులు మామూలుగా మీరు మందులు కొడితే ఏ పురుగైనా చచ్చిపోతుంది, కానీ ఆ గుడ్లను చంపడానికి వేరే మందును కలపాల్సి ఉంటుంది. అందుకనే ఇదేమో పురుగులను చంపుతుంది క్రిస్టార్ అనేది. ఈ తణుకు అనేది ఏం చేస్తుంది అంటే సన్న పురుగులతో పాటు ఆ పురుగుల గుడ్లను కూడా చంపుతుంది. అట్లా చంపడం వల్ల ఏమవుతుంది అంటే దగ్గర దగ్గర మనకు 10 నుంచి 12 రోజులు మన మొక్కజొన్న చేనులో మళ్ళీ పురుగు రావడానికి ఆస్కారం ఉండదు. అయితే ఎక్కువ మంది రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే కనీసం 6-7 సార్లు పిచికారీ చేస్తున్నారు. ఇప్పుడు మా దానికైనా మీ దానికైనా ఇప్పుడు కొట్టింది రెండో స్ప్రేనే కదా, ఇంకొక 2 స్ప్రేలు అయితే ఇక మనకు ఏ ఇబ్బంది ఉండదు.
రెండు.
సో రైతు సోదరులందరూ ఈ క్రిస్టార్, తణుకు అనే మందులు వాడుకొని మొక్కజొన్న చేలో లద్దె పురుగులు, కత్తెర పురుగులను సమర్థవంతంగా నిర్మూలించుకోండి.